అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వర్ని శాఖ కేంద్రంలో ఘనంగా ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగిందని వర్ని నగర కార్యదర్శి ప్రవీణ్ మాట్లాడుతూ, విద్యార్థులకు తన మాటలతో మార్గదర్శకంగా సూచన చేస్తూ, జాతీయతే ఊపిరిగా, దేశభక్తి ప్రాణంగా భావిస్తూ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని విజయవంతంగా డెబ్బై ఆరవ వసంతంలోనికి అడుగిడుతున్నటువంటి దానికి సాక్ష్యముగా నిలిచినటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు అలాగే విద్యార్థులు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ కాగడా జెండా కోసం, మన జాతీయ జెండా కోసం తమ తమ ప్రాణాలను అర్పించినటువంటి త్యాగమూర్తులను స్మరించుకుంటూ, వారిని మార్గదర్శకంగా తీసుకుంటూ మన దేశ పునర్నిర్మాణం కోసం పాటుపడాలని వారు పిలుపునిచ్చారు. అలాగే ఈ దేశంలోనే పుట్టి, ఈ దేశపు తిండి తింటూ, ఈ దేశపు గాలి పీలుస్తూ శత్రు దేశాల పక్షాన చేరి మన దేశ విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి విద్రోహ శక్తులైనటువంటి వామపక్ష వాదుల గురించి ఈ దేశాన్ని రక్షించవలసిన బాధ్యత మన చేతుల్లో ఉందని, అలాగే ఈ విదేశీ విద్రోహ శక్తులన్నీ మనం దేశం పొలిమేర వరకు తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి వారు మాట్లాడారు. అదేవిధంగా మోడల్ కళాశాలలో మొక్కలు నాటడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు సంజయ్, దేవా, మాధవ్ మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.